ఒక అడవిలో రావి చెట్టుపై చిలుక తన ఇద్దరి పిల్లలతో ఉండేది. ఒకరోజు పెద్ద గాలివాన రావటంతో చిలుక గూడు పడిపోయింది. తల్లి చిలుక చనిపోయింది. అటుగా వెళుతున్న వేటగాడికి ఒక చిలుక పిల్ల దొరికింది. మరొక పిల్ల సమీపంలోని ముని ఆశ్రమంలో పడింది. ఆ చిలుక పిల్లను ముని బాలకులు చేరదీశారు. కొంతకాలానికి అవి పెద్దయ్యాయి. ఒకరోజు ఆ ప్రాంతం రాజు అడవిలో వేటకు వెళ్తుండగా వేటగాడి వద్ద పెరిగిన చిలుక రాజును చూసి ఎవడో వస్తున్నాడు, తరిమేయండి వాడిని అంటూ అరిచింది. రాజుకు ఆ చిలుకపై అసహ్యం వేసి ముందుకు కదిలాడు. కొంత దూరం వెళ్ళేసరికి ముని ఆశ్రమం కనిపించింది. అక్కడున్న చిలుక రాజును చూసి, దయచేయండి మహారాజా, మీరు మా ఆశ్రమానికి రావడం చాలా సంతోషం అని ఆహ్వానించింది. అప్పుడు రాజు ఆ రెండు చిలుకలు చూడ్డానికి ఒకేలా ఉన్నాయి, కానీ వీటి స్వభావంలో ఎంత తేడా ఉంది అన్నాడు. దానికి ఆ చిలుక, వాడు నా తమ్ముడే మహారాజా, వేటగాడి వద్ద పెరగటం వల్ల అలా మారిపోయాడు అని చెప్పింది రాజుకు. దీనిలో నీతి ఏమిటంటే పెరిగిన వాతావరణం బట్టే ప్రవర్తన కూడా ఉంటుంది.